నమస్తే ఫ్రెండ్స్, హోలీ పండుగ శుభాకాంక్షలు. ప్రకృతి మనకు ప్రసాదించిన చెట్టు మోదుగ చెట్టు. ఆ మోదుగ పూలనే అగ్గిపూలు అంటారు, ఫ్లేమ్ ఆఫ్ the forest అంటారు. ఈ పూలతోనే పూర్వకాలంలో హోలీ పండుగ ఆడుకునేవాళ్ళు. వాటిని నీళ్ళను మసలబెట్టి ఆ నీళ్లు చర్మరోగానికి ఎంతో చక్కగా పనిచేస్తాయి. మన పూర్వీకులు చాలా దూరదృష్టితో హోలీ పండుగలో తప్పకుండా మోదుగ పూలను వాడేవాళ్ళు. దీనివల్ల ఎగ్జిమా, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, సోరియాసిస్, చర్మ దద్దుర్లు, ర్యాషెస్ ఇవన్నిటినీ పోగొట్టుకోవడానికి ఏకైక మార్గము మోదుగ పువ్వులు. ఈ పువ్వుల కషాయం తాగితే కూడా anti bacterial, anti inflammatory, anti fungal, anti జెనోటాక్సిక్గా పుండ్లు తొందరగా తగ్గడానికి పనికొస్తుంది. ఈ చెట్టు అగ్నిదేవుడికి, యుద్ధదేవుడికి చాలా ఇష్టమైన చెట్టుగా భావిస్తారు. అదేవిధంగా శివుడికి కూడా చాలా ఇష్టమైన పూలు. ఇవన్నీ మర్చిపోయి మనము కెమికల్ రంగులతోని హోలీ ఆడి భూమిని, నేలను, ప్రకృతిని, పంచభూతాలను అన్నిటినీ పాడు చేసేస్తున్నాము. తిరిగి మన పూర్వీకుల జీవన విధాన శైలిని పాటిద్దాం ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ హోలీ పండుగ, సేఫ్ హోలీ పండుగ. Thank you.